న్యూ విజయ హాస్పిటల్స్ ఏలూరులో నేత్ర వైద్య రంగంలో అపార అనుభవం కలిగిన నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పి విజయభాస్కర్ రెడ్డి గారు అత్యాధునిక వైద్య పరికరాలతో సువిశాల నూతన ప్రాంగణంలో న్యూ విజయ హాస్పిటల్స్ నందు కంటి వైద్య సేవలు వినియోగించుకున్న వారికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల హెల్త్ కార్డ్, డబ్ల్యూజేహెచ్ఎస్ ఆరోగ్య రక్షపై నగదు రహిత సేవలు అందుబాటులో కలవు. S B I general insurance, Heritage T P A, F H P L T P A, Future Generali, I C I C I Lombard, Bajaj Allianz general insurance, Max Niva Bupa health insurance, M D India ఇన్సూరెన్స్లకు నగదు రహిత సేవలు మరియు ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలకు ఏపీఈపీడీసీఎల్ వారికి రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు. New Vijaya hospitals, Vijayabhaskar Reddy eye hospital, Ramachandraraopeta park వెనుక రోడ్, మాగంటివారి వీధి, coastal bank road, Eluru. New Vijaya hospitals.
Hi hello నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈ రోజు అయితే ఒక మంచి హీరోయిన్ ఫోటో తీసుకొచ్చేసాం. నాకెంతో ఫేవరెట్ అయిన హీరోయిన్ అనుష్క గారు. సో స్వీటీ అని పిలుస్తూ ఉంటారు కాబట్టి సో ఆవిడ బర్త్డే స్పెషల్ ఈరోజు ఆవిడ చైల్డ్హుడ్ ఫోటోతో వచ్చేసాను. సో let's go అని అందరినీ అడిగేద్దాం. హాయ్, నీ పేరు?
హాయ్. సుమంత్.
సుమంత్, ఏం చేస్తుంటావు?
Cell point.
Cell పాయింట్లో చేస్తూ ఉంటావు. ఓకే, లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది కదా, నీ డ్రీమ్ ఏంటి లైఫ్లో? ఎదర్ జాబా, బిజినెస్సా?
బిజినెస్.
బిజినెస్. పెళ్ళి లేదా?
లేదు.
చేసుకుంటావు? అసలు చేసుకోవా?
చేసుకుంటా సెటిల్ అయిన తర్వాత.
చేసుకుంటావు, సెటిల్ అయ్యా. అదేదో నాకే ముందుంటే అంత బాగుపడేదాన్ని నేను. ఓకే, అది కాకుండా మూవీస్ బాగా చూస్తూ ఉంటావా?
సాంగ్స్ వింటా.
సాంగ్స్ బాగా వింటావు. ఎవరివి ఎక్కువ వింటావు? అంటే ఎలాంటి టైప్ ఆఫ్ సాంగ్స్ ఎక్కువ వింటూ ఉంటావు?
Mass mass.
Mass. ఇప్పుడు మరొక స్టెప్ వేస్తావా?
<laughs>
ఓకే, ఇప్పుడు నీకు ఒక హీరోయిన్ ఫోటో చూపిస్తా. అది హీరోయిన్ అని నీకు ఇచ్చే హింట్, కాకపోతే చిన్నప్పుడుది, అది ఎవరైనా కనిపెట్టాలి. ఓకే, పట్టుకో ఫోన్ చూడు. నేను నా వైపు చూస్తున్నా, నేను కాదు అది. నేను అలా ఉంటాను అనుకో, కానీ నేను కాదు.
అనుపమ,
కాదు
శ్రీలీల,
కాదు. హైట్, హీరోయిన్స్లో కొంచెం హైట్ ఉండే హీరోయిన్.
అనుష్క.
సార్ మీరు అలా తూచి చేయకూడదు, మీరే చెప్పాలి.
అనుష్క.
ఎందుకు అనుష్క అనిపించింది? ఆయన చెప్పారనే?
ఆయన చెప్పాను కదా, క్లారిటీగా చూస్తే అర్థమైంది అనుష్క అని.
ఆయన చెప్పిన తర్వాత.
కాదు,
ఓకే, అనుష్క గారు చాలా మూవీస్ తీశారు కదా, నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
బాహుబలి.
వై, ఎందుకు బాహుబలి?
యాక్టింగ్ బాగా చేసింది కాబట్టి అందులో.
మరి అరుంధతి కూడా ఇంకా చాలా బాగుంటుంది కదా.
అది నచ్చలే నాకు.
నీకు నచ్చ అయ్యో నచ్చలేదంట. అయ్యో, ఏ బాహుబలి నీ ఫేవరెట్ హీరో ప్రభాసా?
కాదు, రామ్ చరణ్.
రామ్ చరణ్. ఓకే, సో ఈ మూవీస్లో బాహుబలి కాకుండా ఇంకేదైనా మూవీ బాగా నచ్చిందా?
బాహుబలి.
అసలు ఇంకేలేదు, అన్నిట్లో బాహుబలి బాహు ఏదైనా ఒక డైలాగ్ చెప్తావు బాహుబలి నుంచి, ఒక చిన్న డైలాగ్. సరే, నీకు రామ్ అంటే ఇష్టమా? రామేనా రామ్ చరణ్?
రామ్ చరణ్.
ఓకే, రామ్ చరణ్ ఇష్టం అంటున్నావు కదా, ఆయన మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
మొన్న ఇదే ఇదే ఏంటిది మగధీర.
మగధీర. అది మొన్న వచ్చిందా? ఎప్పుడో వచ్చింది. సరే, అయితే అందులో చాలా ఫేమస్ డైలాగ్ ఉంది కదా, అది చెప్దాం ఇప్పుడు మన ఇద్దరం.
మగధీర.
అటు తిరుగు. శతద్రవంశ యోధుడు
శతత్రయంశ యోధుడు కాలభైరవుడు అదిగో భైరవ
కాల భైరవుడు అదిగో భైరవ. అదిగే భైరవ అంటే రాడు, అదిగో భైరవ.
అదిగో భైరవ.
అది thank you, thank you so much. And నీ తరపున ఒకసారి అనుష్క గారికి ఈరోజు బర్త్డే స్పెషల్ అనమాట, నీ తరపున ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పేసి అనుష్క గారికి.
హ్యాపీ బర్త్డే మేడం గారు.
ఓకే, హాయ్ సార్.
చెప్పండి.
హాయ్ చెప్పరా నాకు?
హాయ్ అండి.
మీ పేరు?
శ్రీనివాస్.
సార్ ఎందుకు సార్ పెట్రోల్ అయిపోద్ది, కట్టేసేయండి సార్. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
షాప్ ఓనర్ గారు Bike mechanic.
Bike mechanic. అన్నీ ఎలా తెలుస్తాయండి మాకు? క్లచ్ గేర్ ఈ బండి తోలడం నాకు ఇప్పుడు దాకా రాలేదు. అవన్నీ మీకు ఎలా గుర్తుంటాయి లోపల పార్ట్స్ అన్నీ?
లేడీస్ తోలే వె వెహికల్స్ వేరేగా ఉంటాయి.
ఆ లేడీస్ అనే కాదు, అబ్బాయిలు తోలిన బండి అయినా అది ముందు వెనకే ముందు వెనక నేర్చుకుందాం ట్రై చేశా, రాలా. ఎందుకు రాలేదు నాకు?
అది రాలేదండి. నన్నడిగితే నేనేం చెప్తాను దానికి? నాకు ఐడియా లేదు కదా!
అంటే బయట ఉన్నవే గుర్తులేదు కదా, లోపలి అన్నీ మీకు ఎలా గుర్తుంటాయా అని.
అయి మేము దాన్ని బట్టి అది వర్క్ చేసుకుంటాం కాబట్టి మాకంటూ ఒక ఐడియా ఉంటది కాబట్టి అవుతది అంతే ఇంకా.
ఓకే, లోపల ఉండే పాటలు మా ఎవరికి తెలియని ఒక ఐదు పాటలు చెప్పండి.
గేర్ వీల్స్ ఉంటాయి. క్రాంక్ రాడ్ ఉంటది. బేరింగ్స్ ఉంటాయి. ఆహ్, వాల్స్ ఉంటాయి. పిస్టన్ ఉంటది.
ఇదేంటి వాల్స్ అంటే గోడలు కదా, గోడలు ఉంటాయి లోపల.
ఆ వాల్స్ కాదు. ఆ వాల్స్ కాదు. మీరు నన్ను ఇబ్బంది పెడతారు అనిపిస్తుంది నాకు.
సరే సరే, ఇంక ఇబ్బంది పడద్దు. మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక హీరోయిన్ ఫోటో చిన్నప్పుడుది. ఇది ఎవరో కనిపెట్టాలి. అయ్యో, ఒక హీరోయిన్ చిన్నప్పుడు చాలా పెద్ద హీరోయిన్.
గుర్తొస్తుంది కానీ బయటికి రావట్లా.
లాగండి,
ఆహ్,
హైట్గా ఉంటుంది, నాలాగే ఉంటుంది, అందంగా.
మీరు అందంగా ఉంటారు మాకు తెలుసు గానీ ఇది అనుష్క.
ఎస్, భలే. అంటే చూసి చూసి నన్ను నా పేరు చెప్పాక గుర్తొచ్చింది కదండి మీకు.
లేదండి. మీరు గ్లామర్‌గా ఉంటారు మాకు చెప్పారు కాబట్టి.
ఆహా, అదే నా పేరు చెప్పాక గుర్తొచ్చింది అనుష్క.
ఆ! అంతే.
అంతేగా అంతేగా అనేస్తున్నారు పాపం. సో అనుష్క గారి మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
'బాహుబలి'.
బాహుబలి. వై, ఎందుకు బాహుబలి?
చూడటానికి బా ఇప్పుడు
అనుష్క బాగుంటుందనా?
మూవీ బావుంటది. అనుష్క బావుంటది. అనుష్క బావుంటదంటే మాత్రం మన దగ్గరకొచ్చి మాట్లాడేవాళ్ళు కాదు కదా ఆళ్ళు. మనం ఆళ్ళ దగ్గరికెళ్ళాలంటే అది దానికి చాలా ఉండాలి అంతే ఇంకా.
చాలా ఉండాలి అంతేలేండి, నేనే వెళ్ళలేకపోతున్నాను.
హ్మ్.
సరే అయితే ఒక డైలాగ్ చెప్తారా?
మరి ఇంకేంటి?
మీకు ఇష్టమైన హీరో ఎవరు?
ఏంటి?
Megastar, power star.
మొత్తం స్టార్లు అందరూ ఇష్టమైతే ఒక్క డైలాగ్ ఏదైనా మీకు నచ్చింది సరే నేను చెప్తాను, అది చెప్పండి, ఓకేనా?
అయ్యో! ఆ డైలాగులు మనకు చెప్పండి.
చిరంజీవి గారు చాలా ఫేమస్, మొక్కే కదా అని పీకేస్తే పేక కోస్తా, చెప్పండి.
హ్మ్. మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా అంతే.
అది ఎంత కామెడీగా చెప్తే ఎవడ విలనే భయపడ్డు.
సరే అయితే. మొక్కే కదన చూస్తే పీక కోస్తా అంతే.
మొక్కను చూస్తే అంట, కోస్తే కదా.
ఆ! సరే. మొక్కను కోస్తే పీక కోస్తా.
అదే డైలాగ్ మార్చేసారు. Anyway thank you so much. And Anushka గారి బర్త్డే ఈరోజు, మీ తరపు నుంచి ఒకసారి అనుష్క గారికి బర్త్డే విషెస్ చెప్పండి.
హ్యాపీ బర్త్‌డే అనుష్క గారు.
Thank you. ఏదో చెప్దాం అనుకున్నారు, గారు వచ్చింది కదా.
మరి గారే రావాలి మనకి.
హాయ్ సార్, నాకు హాయ్ చెప్పండి ఫస్ట్.
చెప్పమ్మా. హాయ్ అమ్మా, నా పేరు తిరుపతి అమ్మా.
హాయ్, మీ పేరు? తిరుపతి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను ప్రస్తుతం ఖాళీగా ఉంటున్నానమ్మా.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు నేను పొలిటికల్ మూమెంట్లో ఉండేవాడిని.
అది ఓకే. అంటే లైఫ్లో ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది. ఇప్పుడు డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ చేసుకునే ఏజ్ కాదు మీది.
అవును.
అసలు వయసులో ఉన్నప్పుడు అసలు ఏం చెయ్యాలనుకున్నారు, ఏం చేశారు?
నా పదహారో సంవత్సరం స్టార్ట్ దగ్గర నుంచే నేను సమాజం కోసం దృష్టి పెట్టి నా వంతుగా నేను కొంతవరకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నానమ్మా.
చేశారు అయితే. ఓకే. సినిమాలు బాగా చూస్తారా?
నేను ఎక్కువ ఓల్డ్ అంటే ఎన్టీ రామారావు గారు, కృష్ణ, అప్పట్లో వాళ్ళ రామారావు గారు, వీళ్ళు ఆ తరహాలో చూసేవాడిని.
అర్థమైంది. మీ వయసుకు మీ వయసు కుర్రోళ్ళ సినిమాలు చూశారు. ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు వాళ్ళు తెలుసా మరి మీకు?
కొంతవరకు తెలుసమ్మా.
కొంతవరకు తెలుసా. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి హీరోయిన్ ఎవరో చెప్పండి.
అనుష్కలా అనిపిస్తుంది.
తెలుసు అని మామూలుగా కాదు, బాగానే చెప్పేశారు అనుష్కని. సినిమాలు చూసారు అనుష్క గారి?
చూసానమ్మా.
ఏం చూ ఏం చూశారు?
అనుష్క రవితేజ అది ఓడిచ్చింది
నిప్ కాదు, బలాదూర్, విక్రమార్కుడు.
విక్రమార్కుడు.
ఏయ్ సూపర్ సినిమా చూసారుగా. ఇంకా
అంటే దాంట్లో కొంచెం ప్రజలకు కావాల్సిన సందేశం కూడా ఉంటుంది కదా విక్రమార్కుల్లో, చూశానమ్మా, నచ్చింది.
అందుకు నచ్చింది అంటారు. ఓకే. సో మీకు ఇష్టమైన హీరో అన్నారు కదా అప్పట్లో, ఆయన ఇప్పటి వరకు ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా మా కోసం? అప్పుడు డైలాగులు మాకు తెలియవు కదా, మీ నోటి వెంట విందామని.
అంటే నాకు అంతగా లేదమ్మా ఇప్పుడు. ఆ బ్రదర్, పేద ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చేది నా తెలుగు జాతి, తెలుగు పౌరుషం, తెలుగు గడ్డ.
ఏయ్ సూపర్, బ్రదర్తో ఆగలేదు కదా మీరు, చాలా బాగా చెప్పారు. Thank you so much. And Anushka గారికి మీ తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి.
అమ్మ అనుష్క గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు నా తరపు నుంచి తెలియజేస్తున్నాను.
Hi ma'am, నన్ను చూస్తే భయం వేస్తుందా మీకు?
హ్మ్. హాయ్. లేదు.
మరి దగ్గరికి జరగండి. ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. కోర్స్ నేర్చుకుంటున్నాను.
కోర్స్.
ఇన్‌స్టిట్యూట్. హ్మ్.
ఓకే. మీ పేరు?
వేద.
వేద. అబ్బా పేరు భలే ఉంది. అది కాకుండా ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక డ్రీమ్ ఉంటుంది కదా, మీకు మ్యారేజ్ అయిపోయింది, బట్ అంతకుముందు ఇంకా డ్రీమ్స్ ఉంటాయి కదా, ఇది చేయాలి, లైక్ మీ డ్రీమ్ ఏంటి అలా?
హ్మ్. Fashion designing.
Fashion designing.
Designer.
మీ హెయిర్ స్టైల్ అవి అన్ని కూడా కొంచెం టచ్ కనబడుతుంది అన్నిటిలోనూ. సో why fashion designing?
ఆహ్, అంటే యూత్‌కి యూత్‌కి గానీ అది ఆహ్, ఎలా ఎలాంటి ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అయ్యేది అదొక్కటే.
చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు నేర్చుకుంటుంది కూడా ఆ కోర్సేనా?
ఆ! ఇంచుమించు.
సో మూవీస్ చూస్తారా?
ఆహ్, చూస్తాను.
ఎవరు ఫేవరెట్ హీరో హీరోయిన్స్?
ఆహ్, నాకు ప్రెజెంట్ ఎవరు లేరు.
లేరు, నార్మల్.
నార్మల్.
సరే, మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, సో అది ఎవరైనా గెస్ చేయాలి. ఓకే,
తిను సారీ గుర్తు రావట్లేదు.
స్కా ఉంటుంది పేరులో, స్కా. ప్రభాస్ పక్కన ఈవిడ ఉంటే ప్రభాస్ ఫ్యాన్సే కానీ అందరూ ఫిదా అయిపోతారు.
సారీ గుర్తు రావట్లేదు.
సారీ గుర్తురా, అనుష్క గారండి.
అనుష్కనా? ఓకే.
సో అనుష్క గారి మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
ఆహ్, అనుష్క అంటే 'అరుంధతి'.
Arundhati. Why Arundhati?
బావుంటుంది. Lady oriented cinema.
Okay, anyway thank you so much. And మీ తరపు నుంచి ఒకసారి బర్త్డే విషెస్ తెలియజేయండి అనుష్క గారికి.
ఓకే. ఆహ్, హలో అనుష్క గారు. Happy birthday to you.
Thank you, thank you so much, thank you.
Thank you so much.
Hi madam.
మీ పేరు?
Bhagat Singh అండి.
భగత్ సింగ్. నేను వినింది కరెక్టేనా?
నిజమే మేడం.
అదేంటి అలా ఒక ఫ్రీడమ్ ఫైటర్ నేమ్ పెట్టారు?
మా నాన్నగారు పొలిటికల్‌గా కాకుండా రాజకీయంగా ఇంకా దేశభక్తి అంటే ఎక్కువండి. ఆ పర్పస్ మీద పెట్టారు.
అప్పుడు
సో, ఇంకా ఎక్కువగా ఉన్నాయండి మా ఇంట్లో పేర్లు ఫ్రీడమ్ ఫైటర్లు. మా అన్నయ్య పేరు సీతారామరాజు అండి.
ఓహో అది
మా అక్క పేరు ఝాన్సీ లక్ష్మీబాయి.
ఏయ్ మీ మిస్ మీ అమ్మ పేరు?
అక్క రామలక్ష్మి అండి. మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు అండి.
ఓకే. మీ నాన్నగారు ఎప్పుడు పుట్టారు? ఏమైనా ఐడియా ఉందా సంవత్సరం?
మా డాడీ గారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అండి. ఆయన సంవత్సరం గుర్తులేదు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా అన్నయ్యల అబ్బాయి పేరు, పెద్ద అబ్బాయి పేరు స్టాలిన్ అండి.
స్టాలిన్. ఏయ్
చిన్న అబ్బాయి పేరు చంద్రశేఖర్ ఆజాద్ అండి.
ఆజాద్.
అక్క వాళ్ళ అబ్బాయి పేరు అలెగ్జాండర్ అండి.
అమ్మో, ఇంత ఫ్రీడమ్ ఫైటర్స్ పిచ్చిందా అయ్యా.
మా ఇంటి ముందే ఒక అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ వేయించుకున్నామండి. అంటే క్యాస్ట్ పరంగా కాకుండా మనకి అంత ఇష్టం అండి.
ఆహా.
మా బండి పేరు జై భీమ్ అని ఉంటుందండి.
ఎందుకు అంత ఎందుకు అంత ఫ్రీడమ్ ఫైటర్స్ ఇష్టం? అంటే మనం ఆ ఏజ్లో అప్పుడు మనం లేము, పెద్దవాళ్ళకు ఉంటే ఉండొచ్చు, ఓకే, మనం ఏది చూడలేదు, మనం ఏది చేయలేదు, బట్ చెప్పిన ప్రకారం మనకు తెలీదు.
అవునండి. ఓకే.
బట్ మీకెందుకు అంత ఇష్టం?
అంటే మా నా మా నాన్నగారు చిన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోయారండి. అంటే మా తాతయ్య గారు. అయితే వాళ్ళ మేనమామ దగ్గర పుట్టి పెరిగారండి. వాళ్ళ మేనమ్మ గారికి ఏంటంటే భూ పోరాట యోధుడండి ఆయన. అంటే తీర ప్రాంత ఏరియాల్లో భూములు పంచి, బంజరు భూములు పంచి పేదవాళ్ళకి అవి ఇచ్చేవారు. సో ఆయన దగ్గర ఉండడం, ఆయన లక్షణాలు అలా రావడం. మేము ఎప్పటికీ గుర్రపు స్వారీ చేస్తాం. గుర్రం ఉంది మాకు, ముప్పై సంవత్సరాల నుంచి గుర్రం ఉందండి.
అయ్యో.
ఉమ్.
మొత్తానికి అలా వంశపారంపర్యంగా ఆస్తులే కాకుండా ఇలాంటివి కూడా వస్తున్నాయని ఇప్పుడే తెలిసింది. ఓకే, మీ మరి మీ మిస్సెస్ పేరు?
నాకు మ్యారేజ్ అవ్వలేదు మేడం.
అవలేదా? స్టిల్ యంగా?
మేము అంబేద్కర్ ఫ్యాన్స్ అండి నేనైతే.
ఆహా, పెళ్లి చేసుకోరు అయితే?
హ్మ్. చేసుకోను మేడం. <laughs>
అది ఇప్పుడే మంచి సంబంధం చూద్దాం అనుకుంటున్నాను.
లేదు మేడం. Thanks for compliment అండి. అంటే ప్రస్తుతానికి లేదండి చేసుకోవాలని. అంటే నాకు సుమారు దగ్గర దగ్గర ముప్పై రెండు సంవత్సరాలండి. అంటే చేసుకోవాలని లేదండి.
లేదు, చేసుకున్న కష్టపడాలి, చేసుకోకపోయినా కష్టపడాలి.
అందువల్ల చేసుకోలేదు.
ఇక్కడ ఇక్కడైతే మీరు ఒక్కలే పగ, అక్కడైతే నలుగురిని పెంచాలా?
సో, మా పెళ్లి చేసుకుంటే కష్టమైనా, హ్యాపీ అయినా మాదొక్కరే.
మీరు ఒక్కలే.
అదే మ్యారేజ్ చేసుకుంటే మళ్ళీ కౌంట్ పెరుగుద్ది కదండీ. <laughs>
కానీ మిమ్మల్ని చూసుకోవడానికి మీకంటూ ఫ్యామిలీ ఉంటుందిగా.
ఉండాలండి. ఉండాలండి. సో, చేసుకోను అంటున్నారు. నేనే ఎందుకు అని ఆగుతున్నాను. చూడాలి మేడం, ఈ ఇయర్ చేసేస్తానంటున్నారు. మాది నరసాపురం అండి.
చేసేసుకోండి, మీరు చేసేసుకోండి, తర్వాత సంగతి తర్వాత.
ఇక్కడ ఇక్కడ కాదు. <laughs> Okay madam.
సినిమాలు చూస్తారా మీరు?
లేదు మేడం.
లేదు, ఏ అసలు ఒకటి కూడా
లేదండి. అది ఎక్కువగా మాది ఏదైనా చూడాలంటే కొంచెం న్యాయపరంగా ఉండాలండి చూడాలంటే. ఇప్పుడున్న కల్చర్ మీద అయితే మూవీస్ చూడమండి. మా ఒక సినిమా పాటలు కానీ అబ్బే!
చూడరు. హీరోయిన్లు
అలాంటిదేం మేడం.
సరే అయితే చూద్దాం, ఈ హీరోయిన్ గుర్తుపడతారో లేదో. ఈ అమ్మాయి ఎవరో చూడండి, హీరోయిన్, పెద్ద హీరోయిన్.
హీరోయిన్ అంటారా?
హీరోయినేనండి. హీరోయిన్ చిన్నప్పుడు
అంత ఐడియా లేదు మేడం.
అనుష్క గారు తెలుసా మీకు?
ఆ!
ఆవిడే. ఎందుకు ఎందుకంటే మీరు చూడని అన్నారు కాబట్టి వెంటనే నేను చెప్పేశాను.
అంత ఐడియా లేదు మేడం. తెలీదు మేడం.
సో మీరు చూసిన వాటిలో అనుష్క గారి మూవీస్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? చాలా ఉన్నాయి ఆవిడవి.
ఆ 'బాహుబలి' ఎక్కువగా నేను రెండు, మూడు టైమ్స్ చూసానండి. సో, అందులో క్యారెక్టర్ బావుంటదండి ఆవిడ.
క్యారెక్టర్ బాగుంటుంది.
బా నటించిందండి.
ఓకే, మీరు ఎలాగో మంచి ఫ్రీడమ్ ఫైటర్ ఫ్యామిలీ ఇవన్నీ అంటున్నారు కాబట్టి ఏదైనా ఒక్క డైలాగ్ మా కోసం, మాకు రక్తం మరిగిపోవాలి అలాంటి డైలాగ్.
ఆహ్, ఓకే మేడం. మేము చాలా చెప్పాలి. కానీ గుర్తు టయానికి గుర్తు రావట్లేదు. ఈ మధ్యన ఎక్కువగా వ్యవసాయ రంగంలో ఎళ్ళిపోయాం మేడం. నేను చదువుకుని నేనంటే ఎం ఎంఏ ఎం ఎంఏ చేశాను మేడం, పొలిటికల్ సైన్సు. సో, గుర్తు రావట్లేదు.
చిన్నది పోనీ, అంత పెద్ద రక్తం మరిగించొద్దులే కానీ ఏదైనా ఒక చిన్న డైలాగ్.
హ్మ్. మా 'అల్లూరి సీతారామరాజు' డైలాగ్ ఉన్నదండి. ఒక్క సీతారామరాజు చనిపోతే వందలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. అక్కడ కాదురా ఇక్కడ కాల్చరా వందే మాతరం అనే డైలాగ్.
వందే మాతరం.
ఆ కాన్సెప్ట్ మీద మేము విగ్రహం వేయించామండి.
చాలా మంచి డైలాగ్ కూడా చెప్పారు. ఒకసారి మీ నోటితో వందే మాతరం ఇద్దరం కలిసి.
వందే వందే మాతరం.
Yes, thank you so much. And మీ తరపున ఒకసారి అనుష్క గారికి బర్త్డే విషెస్ చెప్పేసి.
ఈరోజు బర్త్డే మేడం.
అవునండి,
Happy birthday Anushka madam.
okay, thank you, thank you so much, thank you.
Wish the more happy.
Let's take a short break on నేను మీకు తెలుసా.
న్యూ విజయ హాస్పిటల్స్ ఏలూరులో నేత్ర వైద్య రంగంలో అపార అనుభవం కలిగిన నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పి విజయభాస్కర్ రెడ్డి గారు అత్యాధునిక వైద్య పరికరాలతో సువిశాల నూతన ప్రాంగణంలో న్యూ విజయ హాస్పిటల్స్ నందు కంటి వైద్య సేవలు వినియోగించుకున్న వారికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల హెల్త్ కార్డ్, డబ్ల్యూజేహెచ్ఎస్ ఆరోగ్య రక్షపై నగదు రహిత సేవలు అందుబాటులో కలవు. S B I general insurance, Heritage T P A, F H P L T P A, Future Generali, I C I C I Lombard, Bajaj Allianz, General Insurance, Max Niva Bupa Health Insurance, M D India ఇన్సూరెన్స్లకు నగదు రహిత సేవలు మరియు ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలకు ఏపీఈపీడీసీఎల్ వారికి రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు. New Vijaya Hospitals, Vijayabhaskar Reddy eye hospital, Ramachandraraopeta park వెనుక రోడ్, మాగంటివారి వీధి, coastal bank road, Eluru. New Vijaya Hospitals.
Welcome back. నేను మీకు తెలుసా. Hi sir, మీ పేరు?
hi. Shaktivel. Shakti Shaktive
Shakti Shakti. Okay, ఏంటి యూనిక్గా ఉంది నేమ్? Why?
అంటే మా తమిళనాడులో అలాగే పెడుతున్నారు మరి.
Tamil Nadu. ఓ, మీరు తమిళనాడు ఫ్రమ్. ఓకే, తమిళనాడులో ఎక్కడ?
హోసూరు.
బస్సు నల్లా చొంబా గిదిరే చెన్నై గిదిరే అంటే
నల్ల చిన్నది బాగున్నారా?
నాకు వస్తుంది అయితే తమిళ్. ఏం చేస్తూ ఉంటారు మీరు?
Finance work.
Finance work. అబ్బా, తల తలనొప్పిగా.
తలనొప్పి.
తలనొప్పి. ఏలూరులోనే చేస్తున్నారా?
ఏలూరులోనే చేస్తాం.
ఏలూరులో. ఎందుకు ఏలూరు వచ్చారు?
మా ఇక్కడే బాగుంటుందని వచ్చాం. ఆల్రెడీ నెల్లూరులో చేసాము, ఇక్కడ కొత్త ఏరియా చేస్తాం, ఇక్కడ చేసుకోవచ్చు, బాగుంది.
ఇక్కడ బాగుందా? ఇది వదిలి వెళ్ళకండి అయితే.
వెళ్ళను.
ఓకే, ఎవరు సార్ మీ బాబా? సార్ ఇటు రండి. మీ పేరు?
Durvan Sai.
గురువాన సాయి.
దుర్వన్ సాయి.
దుర్వాన్ సాయి. ఏ క్లాస్ చదువుతున్నావు?
UKG.
U K G.
U K G. ఒక రైమ్ చెప్తావా? చెప్పు.
A B C D.
A B C D rhyme rhyme twinkle twinkle little star అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి.
యూకేజీగా ఏం తెలియదు,
Twinkle twinkle little star, I one what army star, I one what new star.
Sound రావట్లేదు, సౌండ్
వాడు ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెన్నైలో చెప్తున్నారు తమిళ్లో, నాకు అది రావట్లేదు. సో మూవీస్ చూస్తారా మీరు బాగా?
చూస్తున్నాం.
ఎవరు ఫేవరెట్ హీరో?
ఫేవరెట్ మాకు అల్లు అర్జున్.
Allu Arjun. Heroine
హీరోని ఎలా చెప్పేది, మాకు నైన్ నైన్
ఎలా చెప్పాలి? ఎంతమంది ఉన్నారేంటండి?
అంటే చాలా మంది ఉన్నారు కదా, మరి ఎలా చెప్పేది?
ఎలా చెప్పాలి? అందరూ ఇష్టం అయితే. సరే, ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టండి.
హీరోనియా నేను ఐడియా లేదుగా.
పెద్ద హీరోయిన్ అంటే హైట్ హైట్ ఎక్కువ ఉంటారు హీరోయిన్స్లో.
శ్రీవల్లినా?
ఇంకా నన్ను చూడండి, నా అలాగే ఉంటుంది ఆ హీరోయిన్.
మీలాగే ఉన్నారా? పూజ
ఆహా కాదు.
కదా,
పెద్ద పెద్ద మూవీస్, సీక్వెన్స్ మూవీస్ ఒక టూ తీశారు, వన్ టూ అలా.
ఏం ఐడియా లేదుగా మాకు.
అమ్మాయి గుర్తొచ్చింది కానీ ఏం ఐడియా లేదు. అయ్యో రామ, అనుష్క గారు.
ఓకే,
పేరు అది తెలిసిందా ఇప్పుడు? ఓకే, ఆవిడ
బాహుబలి హీరోని. ఓకే,
సో సీక్వెన్స్ మూవీ అన్నాను కదా అదే. సో ఆవిడ నటించిన మూవీస్ చాలానే ఉన్నాయి. మీ ఫేవరెట్ ఏంటి?
బాహుబలి బాగుంటుంది.
వై బాహుబలి? ఎందుకు అందరూ బాహుబలి అని చెప్తున్నారు?
బాహుబలి నల్ల బాగున్నాయి, స్టోరీ బాగున్నాయి, మళ్ళీ యాక్షన్, హీరో, విలన్స్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తా, అది మీరు చెప్పాలి. పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకున్నావా అనండి.
పుల్లలా ఇరుక్కున్నారు పుచ్చిదాన్ని అనుకున్నారా?
అది తమిళ్లో చెప్పండి.
తమిళ్లో మీనింగ్ రాలా.
మీకు తమిళ వచ్చు కదా?
వచ్చు అనేది ఇప్పుడు.
పుల్లని పుల్లని తమిళ్లో ఏమంటారు?
పుల్లలంటే స్టిక్స్.
స్టిక్స్. తమిళ్లో ఏమంటారు?
స్టిక్కి కొచ్చిన్ சொல்றோம்.
తిట్టారండి సార్ నన్ను?
మిమ్మల్ని తిట్టలేదు.
డైలాగ్ అది.
డైలాగ్ అది అది మాకు చెప్పేకి రాలే తమిళ్లో.
చెప్పండి, రావట్లేదు. అయ్యో రా, బాహుబలిలో తమిళ్ చూడలే? చి తమిళ్లో మరి అప్పుడు ఏం చెప్పింది పుల్లలు ఏరుకున్నప్పుడు?
చూసినా చూసినా. లేదా అది మీరు సడన్గా అడిగితే మళ్ళీ రావట్లే అది.
రావట్లేదు, రావట్లేదు sir.
ఆ, Um.
So anyway thank you so much. ఏదైనా మీకు నచ్చింది ఏదో ఒక డైలాగ్, సినిమా డైలాగ్ తమిళ్లో మాకు ఒకటి చెప్పాలి ఇప్పుడు మీరు.
తమిళేనా?
ఏదైనా నాకు నాకు ఎలాగో తెలియదు, మీరు ఏది చెప్పినా నేను వావ్ అంట, కాబట్టి ఒక మంచి డైలాగ్ చెప్పండి.
తమిళ్లో పుష్పరా పుష్పరాజ్.
ఇది ఇంగ్లీష్ కదా, నాకు తమిళ్ వినిపించాలి. సరే, అదే పుష్ప డైలాగ్ తమిళ్లో మొత్తం చెప్పండి.
తమిళనా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ నీ ఎవ్వ తగ్గేదేలే.
పుష్ప అంటే ఫైర్ అనుకో.
ఫ్లవర్
పుష్ప అంటే తమిళ్ చెప్పాలి అది, ఇలా తెలుగులో చెప్పనా?
తెలుగు చెప్పండి, తర్వాత తమిళ్ చెప్దాం.
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా, ఫ్లవర్ అనుకున్నావా, పుష్పరాజ్ ఫైర్, పుష్పరాజ్ తగ్గేలే.
ఫ్లవర్ అనుకున్నా, ఫైర్. ఇప్పుడు తమిళ్.
తమిళ్లో అంటే పుస్- అది రావట్లేదులేండి.
సరే, తగ్గేదేలే చెప్పండి తమిళ్లో.
తగ్గేలేదంటే తగ్గేలేదు తెలుగులో చెప్పేస్తా. తగ్గేలే
తమిళ్ అది తెలుగు వద్దు, తమిళ్ కావాలి.
తెలుగులో చెప్తున్నా.
తగ్గేదేలే తమిళ్లో ఏమంటారు?
ఏమంటారు, ఐడియాలే ఉన్నాయి.
మీరు ఏలూరు వచ్చి మొత్తం మర్చిపోయారు. So anyway thank you so much. మీ తరపున ఒకసారి అనుష్క గారికి బర్త్డే విషెస్ చెప్పండి, ఈరోజు ఆవిడ birthday.
Wish you many many happy returns of the Anushka garu.
Thank you.
Hi.
మీ పేరు?
విజయ్.
విజయ్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
బీఎస్సీ.
చదువుకుంటున్నారు. హాయ్ సార్, మీ పేరు?
రవి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మెడిసిన్.
మెడిసిన్. మెడిసిన్ అంటే తయారు చేస్తారా?
లేదు, medical department.
Medical department. మీ స్పెట్స్ బాగున్నాయి సార్, నన్ను చాలా అందంగా చూపిస్తున్నాయి నాకు. ఓకే, లైఫ్లో డ్రీమ్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, what is your dream?
నా డ్రీమ్ అంటే ఏం లేదు.
కొంచెం నవ్వచ్చు కదా, స్మైల్ కొంచెం కొంచెం.
ఆంటీకి హాయ్ చెప్పు.
ఎవరికి? ఆంటీకి హాయ్ చెప్పాలంట. నేను ఆంటీని కాదు.
నీకు కాదండి.
ఓ నాకు కాదు అయితే ఓకే. సో హీరోయిన్ ఎవరో గెస్ట్ చేయండి.
అనుపమ.
నో, బట్ ఆతోనే స్టార్ట్ అవుద్ది.
అనుష్క.
ఎస్, చూసారా, గ్రిప్ అంటే అలా ఉండాలి. హీరోయిన్స్ మీద గ్రిప్ అంటే ఆ రేంజ్లో ఉంది సార్కి. సో మీ ఫేవరెట్ హీరోయిన్ ఏంటి?
కాదు కాదు,
బట్ why ఎలా ఒక చూపుతోనే కనిపెట్టేశారు?
అనుపమ కాదు, సో అనుష్క.
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
మ్మ్. మృణాల్ ఠాకూర్.
మృణాల్. ఓకే, మీకు సార్?
స్కార్లెట్. స్కార్లెట్.
ఇంగ్లీష్. మా ఇంగ్లీష్ మూవీస్ చూస్తాం కానీ పెద్ద పేర్లు తెలియవు. సో ఫేవరెట్ హీరో ఎవరు?
Kamal Haasan.
Kamal Haasan గారు. మీకు హీరో?
మహేష్ బాబు.
ఒక డైలాగ్ మహేష్ బాబు గారు. మహేష్ బాబు గారు అన్నారు కదా, ఒక dialogue, come on please.
One crore minus one, God is great.
ఇద్దరికి కూడా thank you so much. And మీ తరపున ఒకసారి అనుష్క గారికి బర్త్డే విషెస్ చెప్పండి. Happy birthday.
Happy birthday Anushka. Oh Anushka, happy birthday.
అమ్మో, ఎంత రొమాంటిక్ గా చెప్తున్నారు. Anyway, thank you so much. So చూసారు కదండి, అనుష్క గారిని మాక్సిమం అందరూ గుర్తుపట్టేశారు. సో ఇంకా ఇంకా మంచి మంచి మూవీస్తో మా ముందుకు రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ, ఇలాగా ACT తరపు నుంచి special I wish you many more happy returns of the Anushka గారు. ఇంకొక మంచి ఫోటోతో మీ ముందుకు వస్తాను. Keep watching A C T. This is Soujanya signing off. అందరికీ కూడా బాయ్.
న్యూ విజయ హాస్పిటల్స్ ఏలూరులో నేత్ర వైద్య రంగంలో అపార అనుభవం కలిగిన నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పి విజయభాస్కర్ రెడ్డి గారు అత్యాధునిక వైద్య పరికరాలతో సువిశాల నూతన ప్రాంగణంలో న్యూ విజయ హాస్పిటల్స్ నందు కంటి వైద్య సేవలు వినియోగించుకున్న వారికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల హెల్త్ కార్డ్, డబ్ల్యూజేహెచ్ఎస్ ఆరోగ్య రక్షపై నగదు రహిత సేవలు అందుబాటులో కలవు. S B I general insurance, Heritage T P A, F H P L T P A, Future Generali, I C I C I Lombard, Bajaj Allianz general insurance, Max Niva Bupa health insurance, M D India ఇన్సూరెన్స్లకు నగదు రహిత సేవలు మరియు ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలకు ఏపీఈపీడీసీఎల్ వారికి రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు. New Vijaya hospitals, Vijayabhaskar Reddy eye hospital, Ramachandraraopeta park వెనుక రోడ్, మాగంటివారి వీధి, coastal bank road, Eluru. New Vijaya hospitals.